హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. నా స్టైల్లో నేనైతే ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ముందుగా ఒక మూడు కట్టలు కొత్తిమీర అయితే తీసుకొని అంతా క్లీన్ చేసేసుకొని ఇలా వాష్ చేసి ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని అంతా కూడా ఆరబెట్టుకుంటూ ఉన్నానండి. ఇదంతా కూడా మనము బయట ఎండలో అలా ఏం ఆరబెట్టాల్సిన పని లేదు, ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుంది. ఎందుకనంటే ఇలా క్లాత్ మీద వేసి ఆరబెడతాం కాబట్టి అందులో ఉండే తేమ అంతా కూడా క్లాత్ పీల్చేసుకుంటుంది, ఆరిపోతుంది. నేను ఒక మూడు కట్టల కొత్తిమీరకు కాలు కిలో చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండు కూడా అంతా క్లీన్ చేసుకొని ఇలా పీసెస్ అంతా కూడా విడివిడిగా తీసేసుకొని, డస్ట్ అలా ఉంటుంది కాబట్టి అంతా కూడా తీసుకొని కడిగి ఇసుక అవి లేకుండా ఉండడం కోసం అని చెప్పి కడిగి నేను ఆరబెట్టి పెట్టుకున్నానండి. అది కూడా ఫ్యాన్ కిందే ఆరబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఆరిపోయినటువంటి కరి ఈ కొత్తిమీరను ఇలా చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసేసుకొని అంతా కూడా ఇలా ఒక వెడల్పాటి ప్లేట్లో వేసేసుకొని అయితే ఆరబెట్టేసుకున్నానండి. ఎందుకంటే కట్ చేసుకునేటప్పుడు తేమ అనేది వస్తుంది కాబట్టి ఆ తేమ కూడా ఆరిపోవడానికి కోసమని నేను ఇలా అయితే ఆరబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా అదంతా కూడా ఆరిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులో కొన్ని ఎండు మిరపకాయలు అయితే నేను వేసుకుంటున్నానండి. కారం పొడి వేసుకుంటారు కానీ ఇలా ఎండుమిర్చి అయితే ఆయిల్లో వేయించుకొని వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అది వేయించుకున్న తర్వాత అది ఒక మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. తర్వాత ఇంకా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని మనము ఆరిపోయినటువంటి కరివే కొత్తిమీర అంతా కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఈ లోపుగా నేను ఈ మిరపకాయలలో ఎండి వేయించి పెట్టుకున్నటువంటి మిర్చీలలో సాల్ట్, తర్వాత ఆవపిండి, మెంతిపిండి, చింతపండు అన్నీ కూడా వేసేసుకొని నేను మిక్సీకి పట్టుకుంటున్నానండి. అంతా కూడా మిక్సీకి వేసి పెట్టేసుకుంటున్నాను. అంతా ఇలా మిక్సీకి వేసేసుకొని తర్వాత అది నా బాగా కొంచెం మిక్స్ అయిన తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీలో తిప్పుకున్నాను అనమాట. ఒక రెండు తిప్పలు అలా తిప్పేసుకుంటే సరిపోతుంది. మరీ స్మూత్గా ఏం తిప్పాల్సిన పని లేదు, ఆ కొద్దిగా ఆకులు ఆకులుగా కొంచెం మనకు కనిపిస్తే సరిపోద్దండి. తర్వాత అది అలా పక్కన పెట్టుకొని తర్వాత ఆ కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. అయితే వేరుశనగపప్పు నూనె అయితే వేసుకున్నానండి. ఆ ఆయిల్లో ఇక ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, తర్వాత కరివేపాకు, తర్వాత వచ్చి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటాను అనమాట. నేను ఇందులో జస్ట్ కొంచెం ఇంగువ అయితే వేసుకున్నాను. అది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటానండి. అది వేసుకుంటే ఫ్లేవర్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే నేను మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మిక్సర్ని అంతా కూడా కొత్తిమీర అంతా కూడా వేసేసుకున్నాను. వేసుకొని అంతా కూడా కలుపుకొని ఇలా ఇంకా పక్కన పెట్టేసుకోవడమేనండి. ఆరిపోయిన తర్వాత ఒక జార్లో వేసుకొని ఒక నెల రోజుల పాటు నిల్వ పెట్టు.